ఈ శతాబ్దిలో ఎన్నో అద్భుతాలు వైజ్ఞానికంగా, సాంకేతికంగా ఊహించలేనివి జరిగాయి. సూరమ్మ జీవితంలా ఈ శతాబ్ది మొదటి దశకంలోనే అతి హేమమైన మార్పు జరిగింది. ఈ శతాబ్ది ఆఖరి సంవత్సరంలో సౌజన్య కొత్త ప్రపంచం వైపు భుజాన ఫోల్డ్ బ్యాగ్ తగిలించుకుని జీన్స్ ప్యాంట్, నెక్ స్వెటర్తో ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో క్యూలో నిల్చుని ఉంది. ట్రాలీలో సామాన్లు తోసుకుంటూ వీసా, టికెట్ రెండు చేతిలో పుచ్చుకుని ఫోల్డర్ బ్యాగ్ బరువుకి కాస్త వంగి ఆత్మవిశ్వాసంతో కొత్త జీవితాన్ని రుచి చూడాలన్న ఉత్సాహంతో ముందుకు చూస్తూ ఉంది. సౌజన్య వెనక్కి చూస్తుందేమో, లగేజ్ చెకప్ అయ్యాక వెనక్కు వస్తుందేమో అన్న ఆశతో తమ కూతురు వేలాది మైళ్ళ దూరంలో ఉన్న అమెరికాకి వెళ్ళి పోతున్నదన్న సంతోషం, దిగులు రెండూ మిళితమై కన్నీటి పొరల్లో సన్నని మంచు పొగల్లో మసకబారిన గాజు అద్దాల వెనక నుంచి చూస్తున్నారు సౌజన్య అమ్మా నాన్న. సౌజన్య చూపులు ముందుకు ఉన్నాయి. భవిష్యత్తు వైపు చూస్తున్నాయి. సౌజన్య అమ్మ పద్మ చూపులు మరోసారి ఈ శతాబ్దపు దశకంలోకి వెళ్ళిపోయాయి. ఎక్కడి నుంచి ఎక్కడికి ఈ మానవ ప్రయాణానికి ఆద్యంతాలు లేవా? ఈ జీవన చక్రం నిర్విరామంగా తిరిగిపోవలసిందేనా? కాలం, ఈ కాలం ఎంత బలవత్తరమైంది, ఎంత బలహీనమైంది? అందరూ అన్నట్లు కాలం మారుతోందా? ఈ సృష్టిలో ప్రాణం లేనివి మారవంటారు. కాలానికి ప్రాణముందా? ఎన్నోసార్లు మసకబారిన అద్దానికి ముఖం ఆంచి పద్మ మళ్ళీ చూసింది. మనుషులు అలసిపోయినట్లు కనిపిస్తున్నారు. దేదీప్యమానంగా వెలుగుతున్న లైట్లు వెలుతురులో మనుషులు గుబురు గుబురుగా కనిపిస్తున్నారు. స్పష్టంగా మనుషులు కనిపించటం లేదు. సెక్యూరిటీ టైట్ చేశారు. బహుశా వెనక్కి రానివ్వరు. ఎంతసేపు చూస్తాం, వెనక్కి రాదేమో భర్త మాట విని వినిపించినట్లు ఉంది. రామశేషు కంఠం బరువుగా జీరగా ఉంది. వెనక్కి రాకపోయినా పర్వాలేదు, ప్లేన్ వెళ్ళేదాకా నేను కదలను ఖచ్చితంగా చెప్పి అక్కడే ఉన్న ప్లాస్టిక్ కుర్చీలో కూలబడింది. ఎయిర్పోర్ట్ లాంజ్లో ఎందరో తల్లిదండ్రులు, ఆత్మీయులు, బంధువులు, స్నేహితులు అలా కూర్చుండి ఆ బ్రహ్మాండమైన పక్షి కోసం, ఆ పక్షి ఎగిరే ముందు వెలిగే గ్రీన్ దీపాల సంకేతం కోసం ఎదురు చూస్తూ కూర్చున్నారు. ఈ శతాబ్ది మొదట దశకంలో ఆరంభమైంది. సౌజన్య అట్లాంటా ప్రయాణం మొదటి మలుపు. శతమానం భవతి శతాయుషు చిరంజీవి శతాయుషు దీర్ఘ సుమంగళి భవ, వెయ్యేళ్ళు పిల్లాపాపలతో చల్లగా ఉండు. ఇలా ఏడేళ్ల సూరమ్మని బంధువులంతా మనసారా ఆశీర్వదించారు. ఈ శతాబ్ది మరో ఐదేళ్లకి కాలగమనంలోకి అడుగు పెడుతుందనగా ఏడేళ్ల సూర్యుడు పట్టు పరికిణి కట్టి గట్టిగా జడవేసి నాగరం జడబిళ్ళ చుట్టి జడ చివరన బంగారు జడ కుప్పిట కట్టి మెల్లో కంటె, నడుముకు వడ్డానం, పొడవాటి పట్టు చేతులు, ముంచేతికి మురుగులు, కాళ్ళకి కడియాలు, పాంజేలు, పట్టాలు, బొద్దుగా చిన్న గుమ్మడి పండులా ఉన్న సూర్యుడు ముగ్గురు అన్నదమ్ములు, నలుగురు అక్కలు తరువాత పుట్టిన కడసారపు ఆడపిల్ల, ఏడుగురు పిల్లల తర్వాత ఎనిమిదో పిల్ల. భానువారం తెల్లవారుజామున భూమి మీద పడింది. సూర్యభగవానుని ప్రసాదం అని సూరమ్మ అని నామకరణం చేశారు. కడసారపు పిల్ల కాబట్టి అక్కలు అన్నలు సూరమ్మని కిందకి దించేవారు కారు. బొద్దుగా తెల్లగా ఉన్న సూర్యుడు ఐదో ఏటిదాకా ఇంచుమించు దిశమొలతోనే ఉండేది. వెండి మొలతాడుతో ఎప్పుడో ఎవరో ఒకరు ఈ పసిదాన్ని చంకన వేసుకు తిప్పుతూనే ఉండేవారు. సూర్యుడు పుట్టేసరికి రైళ్లు పొగబళ్ళు ఉన్నాయి కానీ ఆ పొగబండి ఎక్కిన వారింట్లో ఎవరూ లేరు. ఇటు పచ్చి పల్లెటూరు, అటు బస్తీ కానీ ఒక మాదిరి ఊరు. ఊర్లో మురికి కాలువలు ఇప్పుడంతా ఉండేవి కాదు. ప్రతి ఇంటా పెరట్లో నుయ్యి, విశాలమైన పెరడు, వెనక వైపున దానిమ్మ, జామ, మామిడి వంటి పళ్ళ చెట్లు, ముందు వైపు పారిజాతం, గన్నేరు, కనకాంబరం, నందివర్ధనం, మందారం వంటి పూల మొక్కలు, ఇంటి చుట్టూ మట్టితో ప్రహరీ గోడ, పెంకుటిల్లు, లోపల మండువాలోగిల్లి, వీధి వాకిలి ముందు మట్టి అరుగులు. సూర్యుడికి పదిహేనేళ్లు వచ్చాక మట్టి నేలను తవ్వేసి గచ్చు చేయించారు. అప్పటిదాకా ఆ ఇంట్లో ఆడవాళ్ళు రోజు మట్టి నేలను పేడతో అలికి ముగ్గులు పెట్టేవారు. సూర్యుడికి పద్నాలుగో ఏడు వచ్చినప్పటి నుంచి ఇల్లు అలికి ముగ్గులు పెట్టడం దినకృత్యమై బుల్లి అన్న తమ ఇంటిని గచ్చు చేయించినప్పుడు చాలా ఆనందంతో సంబరపడిపోయిన మొదటి వ్యక్తే సూర్యుడు. సూర్యుడు పుట్టిన ఐదేళ్లకి తండ్రి యాజులుగారు పాము కరిచి చచ్చిపోయారు. పొరుగురి పౌరోహిత్యానికి వెళ్ళి పెళ్లి చేయించి చల్లబాటు వేళ కాలినడకన పొలాల్లో పడి వస్తుంటే పురుగు ముట్టుకుంది. అక్కడికక్కడే నురగలు కక్కుతూ పడిపోయిన యాజులుగారిని ఆ దారమ్మట వెళ్ళే రైతులు చూసి వెంటనే పాములు వెంకయ్య దగ్గరికి తీసుకెళ్లి మంత్రం వేయించారు. అయినా లాభం లేకపోయింది. యాజులు గారి చెవులు కుండనాలని పైన కప్పుకున్న ఎర్ర శాలువాను చూసి ఆయనెవరో బ్రాహ్మణుడై ఉంటారని చుట్టుపక్కల వాకాబు చేసి కనుక్కున్నారు. రాత్రికి రాత్రే శవాన్ని ఎడ్లబండిలో వేసుకుని ఇంటికి చేర్చారు. అర్ధరాత్రి గొల్లున ఏడుపులతో నిద్రలోంచి లేచి భయపడి పెద్దగా తాను ఏడ్చింది ఐదేళ్ల సూర్యుడు. దానికి మరణమంటే ఏమిటో తెలీదు. ఇంటి నిండా జనం, కాగడాలు, మనుషులు, ఏడుపులు, పెడబొబ్బులు. తల్లి నేల మీద పొర్లుతూ తలకాయ బాదుకు ఏడుస్తుంటే ఆ పసిదానికి ఏదో భయం, గుబులు. తాను గొల్లుమని ఏడ్చింది. ఆడవాళ్ళు దాన్ని సముదాయించారు. ఎప్పటిలాగా అమ్మ దగ్గరకు తీసుకోలేదు. గుండెలకి హత్తుకొని ఊరుకోబెట్టనూ లేదు. ఎప్పుడు ఎత్తుకు మోసే బుల్లి అన్నగారు కూడా పట్టనట్టు ఊరుకున్నాడు. అన్నయ్య అంటూ బావురుమంది ఐదేళ్ల పసిది. దీన్ని లోపలకు తీసుకెళ్ళండి కసిరాడు బుల్లి అన్నగారు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.